హలో అండి, ఇదిగోండి రాజుగారిని చూసారా? ఇవాళ చికెన్ తెప్పించుకున్నాడండి వాళ్ళ నాన్నతో. ఇదిగో చికెన్ చికెన్ తెప్పించుకున్నాడు. ఇక్కడ తినకూడదమ్మా, ఇదిగో నీకు కలిపేశాను, ఇదిగోండి నీకు కలిపేశాను కదా. ఆ పద ఆ రూమ్లోకి వెళ్ళాలి, ఇక్కడ తినకూడదు, నడు. చూసారండి ఏం గెంతులో గెంతులు చూస్తారా మీరు? రాజాగారి గెంతులు. అబ్బో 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 అబ్బో. పద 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 నీ ప్లేస్కి పద. అయ్యా రామా, పద నాన్న, నన్ను నడవనివ్వ నువ్వు ఎందుకు నన్ను నడవనివ్వమ్మా. అవునా, పద. ఉడికినంతసేపు తింటానే ఉన్నావు, అటు పద, కొంచెం అటు పెడదాం. అయ్యో ఆగరా, నన్ను కింద పెట్టనివేంట్రా గాడిది. తిను మై తిను. వన్ అండ్ హాఫ్ మంత్స్ అవుతుందండి పెట్టి, వాడికి హ్యాపీ అనమాట. వండుతున్నంతసేపు తిరుగుతానే ఉన్నాడు వంటగదిలోకి ఇక్కడికి, వంటగదిలోకి ఇక్కడికి. వాడిది అట్లా అట్టు పెట్టుకుంటాడు. మేము కనుక ఇప్పుడు స్టార్ట్ చేసామనుకోండి, దాన్ని అట్లా అట్టు పెట్టేసి మా దగ్గరికి వస్తాడు అనమాట. ఇంకా మేము స్టార్ట్ చేయలేదు, ముందు వాడికి పెట్టేసి నాకు తిందాం అనేసి. చిన్నగా తినమ్మా, గొంతులో పొడుచుకునేవు, చిన్నగా తిను. రాజుగా రాజుగా.